Telangana రాష్ట్రంలో ఎమ్మెల్యే ఓట్లు అయిపోయినాయి, ఇక ఎన్నికల హడావుడి అయిపోయింది. ఎమ్మటే మళ్ళీ ఇంకొక ఎన్నికల హడావుడి వచ్చింది, అదే ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగడము, దీంతో కొత్త నాయకత్వాలు రావడము, కొత్త కొత్త విశేషాలు బయటికి రావడం అనేది గతంలో చూడడం జరిగింది. ఇప్పుడు అసలు ఈ ఎమ్మెల్సీ వల్ల ఉపయోగం ఏంటిది, అసలు ఎమ్మెల్సీలు ఎందుకు ఉండాలి, అసలు ఎమ్మెల్సీలను ఎందుకు ప్రారంభించారు, మధ్యలో ఎందుకు ఈ ఎమ్మెల్సీ పదవులను తొలగించారు, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చారు అనేటటువంటిది చర్చ చేసుకుంటే, ఈ ఎమ్మెల్సీలు అనేటటువంటి వాళ్ళు ఏంటంటే ఎమ్మెల్యేల పదవులకు అసెంబ్లీకి చాలామంది డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు. ఈ ప్రజాస్వామ్యం అనేటటువంటి ధనస్వామ్యంగా మారింది. ఇంతకుముందు ఇలా మారకముందే ఏమైందంటే ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది యంగు యుక్త వయసులో ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ప్రజలలోకి నిత్యం తిరగాలి, వీళ్ళు ప్రజలలో తిరిగి ప్రజా సమస్యలను తెలుసుకోవాలి. ఇలాంటి వాళ్ళకే ఒక యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలి. వీళ్ళు దూకుడుతోటి వ్యవహరిస్తుంటే వీళ్ళు చేసేటటువంటి చట్టాలలో ఎంత హేతుబద్ధత ఉండేటటువంటిది లోపించే అవకాశం ఉంటుంది. చర్చ అనేది ఒక సానుకూలంగా జరగకపోవచ్చు, అసెంబ్లీలో వివిధ ప్రతిపక్షాలు కొట్లాడవచ్చు. కాబట్టి దీని గురించి ఒక రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి అట్లా రివ్యూ కొరకే పెట్టుకున్నటువంటి ఒక కౌన్సిల్, ఒక చట్టసభే ఈ ఎమ్మెల్సీ అనేటటువంటిది లెజిస్లేటివ్ కౌన్సిల్. ఆ కౌన్సిల్లో ఆ రోజు ఎందరో పెద్దలు ఉండేటటువంటి వాళ్ళు. ఈ కౌన్సిల్లో ఉండేటటువంటి ఒక విశిష్టత ఏంటంటే అన్ని రంగాలపైన అవగాహన ఉండేటటువంటి వాళ్ళు వివిధ రంగాల నుంచి అక్కడ ఉంటారు. ఒక బిల్లు పైన డిస్కషన్ జరిగేటప్పుడు ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్నదమ్ముల లెక్క ఒక రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి, ఈ ప్రజానికం యొక్క భవిష్యత్తు గురించి, ఈ ప్రజల యొక్క లక్ష్యాల గురించి, ప్రజలు ఏమనుకుంటారు అనే వాటి గురించి చర్చ అనేటటువంటిది సాజుగా జరిగి బిల్లు అనేటటువంటిది ఒక మంచి అంశాలతో బయటకు వచ్చి గవర్నర్ దగ్గరికి పోవడం జరుగుద్ది. కానీ ఈరోజు ఏం జరుగుతుందయ్యా అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఎమ్మెల్యేల్లో టికెట్ రానటువంటి వాళ్ళు, అన్ని డబ్బులు పెట్టలేనటువంటి వాళ్ళు, తక్కువ డబ్బులు పెట్టి ఎమ్మెల్సీగా అవుదామనేటటువంటి వాళ్ళు, లేకుంటే విపరీతంగా డబ్బులు సంపాదించి మేము ఎట్టనైనా కద్దరు బట్ట వేసుకొని మీ రాజకీయ నాయకులుగా ఉండి ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీ స్టిక్కర్ అంటించుకొని మేము మా వ్యాపారాలను ఇంకా డబల్ చేసుకోవాలి, మూడింతలు నాలుగింతలు చేసుకోవాలి, జనాలలో మా పలుకుబడి చూపించుకోవాలనుకునేటువంటి వ్యాపారస్తులు వస్తున్నారు. దాని తర్వాత నహీం లాంటి బ్యాచ్లు రియల్ ఎస్టేట్లో సంపాదించి విపరీతంగా కోట్లు కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు కొంతమంది వస్తారు. కొంతమంది మీడియా ముసుగుతోటి బెదిరించి మీకు అనుకూలంగా రాస్తామని చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది వస్తారు. కొంతమంది జీరో దందాలు చేసి డబ్బులు సంపాదించినటువంటి వాళ్ళు వస్తారు. ఇలా ఇన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్సీలలోకి వస్తున్నారు, ఈ కౌన్సిల్లోకి. నిన్న కాక మొన్న మనకు రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే, నాకు ఈ కౌన్సిల్కి వస్తే నాకు చాలా ఈ అవమానకరంగా ఉంది, ఇక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ దందాలు చేసేటటువంటి వాళ్ళు, బోకర్లు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, నాకు చాలా అవమానం అనిపిస్తుంది, సిగ్గుచేటు అనిపిస్తుంది, ఇందుకైనా కౌన్సిల్ ఉంది అనేటటువంటి ఆవేదనను వ్యక్తపరచడం జరిగింది. దయచేసి యువకులారా, ఇప్పుడు ఉన్నటువంటిది ఎమ్మెల్సీ ఎక్కడిది అంటే గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ స్థానము. ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంటే ఏంటంటే ఒక పట్టభద్రులైనటువంటి వాళ్ళకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటిదంటే నిరుద్యోగము. అసలు చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా పోతున్నటువంటిది ఉంటుంది. ఈ ఉద్యోగాలు రాకుండా వీళ్ళ తల్లిదండ్రులకు ఏ విధంగా భారం అయిపోతుంది, వయసు ఏ విధంగా పెరిగిపోతుంది, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అసలు వీళ్ళు ఈ ఉద్యోగాలు చేసి ప్రభుత్వం యొక్క ఖజానాకు వీళ్ళకి కావాల్సిన తోడ్పాటు అందించవలసినటువంటి వాళ్ళు ఈరోజు నిరుద్యోగ భృతి కావాలని కొట్టాడి ఈరోజు ఖజానాను వీళ్ళు ఖాళీ చేయాల్సినటువంటి దుర్భాగ్యమైనటువంటి దరిద్రమైనటువంటి స్థితి కూడా ఈరోజు అన్ని రాష్ట్రాలలో దాపురిస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్లకు, ఈ నిరుద్యోగులను, యుక్త వయసు ఉన్నటువంటి వాళ్ళను స్కిల్ డెవలప్మెంట్గా వాళ్ళని ఎంపవర్ చేసి వాళ్ళను తీసుకొని వచ్చి రాష్ట్ర భాగస్వామ్యులుగా చేయడము, అభివృద్ధిలో వీళ్ళను భాగస్వామ్యులుగా చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఇటువైపుగా చట్టాలలో, చట్టసభలలో ఆలోచించేటటువంటి వాళ్ళు ఉండాల్సినంత అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన దేశంలో చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలోనే 15% నిరుద్యోగిత ఉంది. ఈ నిరుద్యోగాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి? నిరుద్యోగం అనేటువంటి ఒక తెలంగాణ రాష్ట్రానికో లేకుంటే ఇండియాకో సంబంధించినటువంటిది కాదు. ప్రపంచంలో ఎక్కడ చూసినా కానీ ఈ నిరుద్యోగ సమస్య అనేటటువంటిది నిత్యం ఉండేటటువంటిది, ఈ భూగోళం ఉన్నంత వరకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి నిరుద్యోగితను మనం సాధ్యమైనంత వరకు ఏ విధంగా తగ్గించుకోవచ్చు, ఏ విధంగా వీళ్ళను మనం అభివృద్ధిలో ఉండేటటువంటి పనులలో భాగస్వామ్యం చేసి ఈ రాష్ట్ర దేశ ఆర్థిక వ్యవస్థను మనము పునర్వ్యవస్థీకరించుకోవాలి, ఏ విధంగా జీడిపి లెవెల్లో పెంచుకోవాలనే దిశగా ఉపయోగించుకోవాలి. ఆ దిశగా ఆలోచించినప్పుడు ఏ వాళ్ళ సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఈ టెక్నికల్ అంశాలే ఈరోజు ప్రధానమైనటువంటివి ఉన్నాయి. ఈరోజు కంపెనీలలో టెక్నికల్ ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఉన్నాయి, సోషల్ సైన్స్ చదివినటువంటి వాళ్ళకు ఉపాధి అవకాశాలు అడుగంటిపోతున్నాయి. ఇలాంటి అన్నిటినీ ఆలోచించి విద్యా వ్యవస్థ పైన ఒక దృక్పథం ఉన్నటువంటి వాళ్ళను, విద్యా వ్యవస్థలు నలిగినటువంటి వాళ్ళను, ప్రజాస్వామ్య విలువలు కలిగినటువంటి వాళ్ళను ఈరోజు చట్టసభలలో పంపించుకోవాలి. కానీ ఏదో మైకుల ముంగట వచ్చి మేము నిరుద్యోగుల పక్షాన కొట్లాడినాము, మొత్తుకున్నాము, చేసినాము అనేటటువంటి వాళ్ళు ఈరోజు చాలా మంది వస్తున్నారు. ఈరోజు మన సంక్రాంతి గంగిరెద్దులు లేక వచ్చేటటువంటి వాళ్ళు చాలా మంది వస్తారు. వాళ్ళ క్రెడిబిలిటీ ఏందో మీరు చూసుకోవాలి. నిరుద్యోగులారా, గత 2-3 సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యోగాల గురించి కొట్లాడుతున్నారు. మీరు ధర్నాలు చేసినప్పుడు మీ ధర్నాలలో వచ్చే భాగస్వాములు అయ్యిర్రా, మీ పక్షాన కొట్లాడిర్రా, మీ పక్షాన క్షేత్రస్థాయిలో కొట్లాడిర్రా, మీ పక్షాన కొట్లాడి జైళ్ళలోకి పోయిర్రా, లేకుంటే ఉట్టేనే నేను ఇట్లా మాట్లాడుతున్నట్టు ఒక మైకులు తీసుకొని పెడబొబ్బలు పెట్టేసి మొత్తుకున్నారా? అట్లా మొత్తుకోవడం వల్ల మీకు ఏం లాభాలు వచ్చినాయి? మీ గురించి నిజంగా ప్రభుత్వానికి చెమటలు పట్టి ఇచ్చేటటువంటి కార్యాచరణ చేసిర్రా? మీ గురించి వీళ్ళు ఎలాంటివి చేసిర్రు? మీ నిరుద్యోగిత గురించి పోవడానికి వీళ్ళకి ఎంత అవగాహన ఉంది? ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలి? ఈ సమాజం ఎటువైపు పోతుంది అనేటటువంటిది మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఏదో నాలుగు మాటలు మాట్లాడగానే ఈయన చట్టసభలోకి పంపిద్దామనో, లేకుంటే వీడు మా కులపోడనో, వీడు పలానా కులపోడనో, వీడు రేపు నా డబ్బులు ఇస్తాడనో ఆలోచన చేయకండి. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి జోడించి చెప్తున్నాము. ఏంటయ్యా అంటే మీరు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓటుకు డబ్బులు తీసుకొని ఓటు వేయకండి. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం అనేటటువంటిది ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యంగా మార్చింది. ఇకనైనా ఈ కొత్త తెలంగాణలో రెండోసారి ఒక కొత్త పరిపాలన అనేటువంటి ప్రారంభమైంది. ఇక నుంచి అయినా గతంలో జరిగినట్టు ఒక 60 ఏళ్ల కిందట ఎన్నికలు ఎట్లా జరిగినాయో అట్లా నీతి నిజాయితీతోటి ఓటు వేయండి. ఫస్ట్ కరప్టెడ్ ఎవరయ్యా అంటే ఈ దేశంలో ఓటరే. చదువుకున్నటువంటి వాళ్ళు మీరు కూడా ఒక కరప్టెడ్ కాకండి. మీరు కరప్షన్ చేసి ఒకరిని పంపించి మళ్ళీ మీరు వాడి నుంచి నీతి మాటలు కావాలనుకున్నా, వాడి నుంచి ఒక మీకు మంచి పరిపాలన కావాలన్నా దక్కదు. గతంలోనే చూసినాం, 2 ఏళ్ల కిందట 3 ఏళ్ల కిందట palla rajeshwar reddy గెలిచినప్పుడు నిరుద్యోగులందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళా డబ్బులకు డబ్బులు తీసుకొని ఓటేసి ఈ పల్లగానికి పదవిని మీరు పల్లెంలో ఎండి పల్లెంలో అందించారు అనేటటువంటిది వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడైనా మీరు నిరుద్యోగులు మంచి తీర్పిస్తారనుకుంటే మీరు కూడా చదువుకోని లెక్కనే మీరు చేసిరు అనేటటువంటిది అందరూ అన్నారు తెలంగాణ సమాజం. ఇప్పటికైనా ఆలోచించి ఒక మంచి వ్యక్తికి ఓటేయండి, మంచిగా ఆలోచన చేయండి, మీ సమస్యలు తీరేటట్టు ఆలోచన చేయండి. కానీ ఏదో చెప్పిన మాటలకు, మాయ మాటలకు, గారడి మాటలకు, ఈ దందా మాటలకు, బోకర్ మాటలకు మీరు కనుక లొంగిపోతే మాత్రము మీ సమాధిని మీరే కట్టుకున్నటువంటి వాళ్ళు అవుతారు. దయచేసి ఈసారి ఓటేసేటప్పుడు స్వచ్ఛందంగా ఓటేయండి. ఇంకోటి, ఓటు ఏ విధంగా వేయాలి, గతంలో palla rajeshwar reddy ఏ విధంగా గెలిచిండు, ఈ టెక్నికల్ అంశాలు, ఇది సింగిల్గా మనం ఇస్తున్నటువంటి ప్రిపరేషన్స్ ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అనేటటువంటివి కూడా వాటిపైన ఆలోచన చేయడం జరుగుద్ది. వాటి మీద ఒక వీడియో కూడా చేయడం జరుగుద్ది. దయచేసి ఆలోచించి ఓటు వేయమని మిమ్మల్ని కోరుతున్నాం.